ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి ఒక్కసారి మనం ఇక్కడ కూర్చునే స్వేచ్ఛ రెండు వేల పద్నాలుగులో ఏ రోజైతే త్యాగధనులు తెలంగాణ కోసం పోరాటం చేసి మరణించినారో ఆ త్యాగధనుల పునాదుల పైన ఏర్పడ్డ తెలంగాణ మొదటి ఉద్యమ పార్టీగా brs ప్రభుత్వం, అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారులకు రాగానే ఆ స్వేచ్ఛను లాక్కొని ఇక్కడ ధర్నా లేకుండా చేసి dharna chowk మూసేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మరి dharna chowk ధర్నా చేసుకోవడానికి అవకాశం కల్పించి ఏదైతే ఏదైతే వాళ్ళు దాని మీద నిర్బంధం పెట్టిందో ఆ నిర్బంధం ఎత్తేసింది. కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు, మరి ఈ నగర police కమిషనర్ గారు స్వయంగా ఉండి మరి ఇక్కడ మళ్ళీ తిరిగి మన ధర్నా చేసుకోవడానికి, మన వాక్కును వినిపించడానికి, మన నిరసన తెలపడానికి మరో అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. పర్మిషన్ కూడా రాత్రి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈ రోజు మనం కూర్చున్నాం. ఒకసారి ఆ త్యాగతనులను గుర్తు చేసుకోవడం, kcr గారు టిఆర్ఎస్ ప్రభుత్వం టిఆర్ఎస్ పార్టీని brs పార్టీగా పెట్టిన తర్వాత ఖమ్మంలో మీటింగ్ పెట్టిండ్రు, జై తెలంగాణ అనలేదు, అమరవీరులకు జోహార్లు అనలేదు. ఆ రోజు ఆయన బుంద పెట్టిండ్రు, ఆ రోజు అయిపోయింది. మనం మాత్రం ఎప్పుడు తెలంగాణ వాళ్ళకు ఎప్పుడు కూడా కృతజ్ఞతలు ఎక్కువ. ఎవరైనా ఏమైనా ఏమైనా మనకేమైనా దానం చేసినా ఏమైనా ఇస్తే వాళ్ళ కృతజ్ఞత పూర్వకంగా ఉంటాం. కాబట్టి తెలంగాణ పన్నెండు వందల మంది విద్యార్థుల అమర త్యాగాలతో తెలంగాణ ఏర్పడని నేను ఎప్పుడు అంటా ఉంటా, ఎప్పుడు అంటా ఉంటా. ఒకసారి వాళ్ళ గుర్తు చేసుకుందాం. మా త్యాగ ధనులారా మరచిపోము మేము, మా త్యాగ ధనులారా మరచిపోరు మేము, గుండెల్లో గుడి కడతాం పోరు దండం పెడతాం, వీరులారా వందనం, విద్యార్థి అమలురారా వందనం. పాదాలకు kcr, ఇది మా విశ్వాసం, విశ్వాసం ఇది. నువ్వు ఆ విశ్వాసాన్ని మర్చిపోయినావు బిడ్డ, నీకు గోరి కట్టినాం, ఇక నువ్వు గోరిలో ఉంటావు, బయటికి రారు. అరుంధతి సినిమాలో పశుపతి ఉన్నట్టే నువ్వు ఉంటూనే ఉండాలి, నువ్వు అరుస్తూనే ఉండాలి. అది అదిగా నీ బతుకు. ఈరోజు పద్నాలుగు సార్లు టిఎస్పిఎస్ నేను తెలంగాణ ప్రభుత్వం మీద పద్నాలుగు తర్వాత ఉద్యమాలు మొదలుపెట్టిన, నూట డెబ్బై తొమ్మిది కేసులు ప్రభుత్వం మీద పెట్టిన, నూట డెబ్బై తొమ్మిది కేసులు ప్రభుత్వం మీద పెట్టిన. నా అనేకమైన నా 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 న్యూస్లు కవర్ చేసింది టాప్ ముగ్గుర్ల తొలి వెలుగు రఘు, మైపాలన్న, Kaloji T V, OK T V, Y R T V, ఈ నాలుగైదు ఛానల్ తప్ప ఇక అయినా కానీ ఈరోజు ప్రతి మనిషికి కూడా మన వాయిస్ రీచ్ అయింది. ఇంకొకటి, నేను మళ్ళా మళ్ళా నేను మీరు మాట్లాడిన సబ్జెక్ట్ కాడికి వస్తా. మనం అనుకుంటున్నాం ఏది ప్రభుత్వంకి మన దృష్టికి మన ఆలోచన లేదనుకుంటున్నాం. ఇది బాజాబ్తా Telangana C M O, Telangana chief minister గారు మరి ఆయన ట్వీట్ ట్వీట్ చేసిండు. ఏది మనది ఆ ట్వీట్ ఒకసారి మీరు చూస్తే మీకు మన సబ్జెక్ట్ ఎంత సీరియస్ గా తీసుకున్నారు అనేది మనకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే దీనికి నేను ఆ నవీన్తో మాట్లాడి నేను రిప్లై కూడా పెట్టిన దానికి. ఇది ఓపెన్ కానీ ఒక నిమిషం టైం పడుతుంది. అయితే ఈ నలభై ఆరో జీవో వెనుక మనకి నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఏ రోజు కూడా పెట్టలే. ఈ శ్రీనివాస్ అనేట ఆయన ఎవరైతే ఉండో, ఆ ఒక్క నిమిషం, ఇగో ఇది తెలంగాణ సీఎంఓ పెట్టింది కదా, police ఉద్యోగాల భర్తీలో జీవో నంబర్ నలభై ఆరుపై ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కలిసి ఉమ్మడి ఆ నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కలిసి నలభై ఆరో జీవో ఎత్తేయాలని చెప్పేసి వినతి పత్రం ఇచ్చారు. ఓకేనా? ఇది ఇవ్వడానికి గల ముఖ్య కారణం చెప్తా. ఈ ఫోటో మన దగ్గర త్యాగాలు లేనిది ఎక్కడ కూడా ఏం జరిగాయి. ఈయన మరణం వల్ల ఈరోజు ఆ ఉమ్మడి జిల్లాల సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా, శ్రీకాంతాచారి చచ్చిపోతే తెలంగాణ వచ్చింది, ఆ తెలంగాణ ఉద్యమం మలుపు తిరిగింది. హరిప్రసాద్ మరణం తర్వాత జీవో నంబర్ నలభై ఆరు పైన ప్రభుత్వం కదిలింది. ఈరోజు ఈ ఈ ఎందుకంటే హరిప్రసాద్ ఎట్లా అంటే, హరిప్రసాద్ ఆత్మహత్య తర్వాత నాకు నవీన్ ఫోన్ చేసిండు, హరిప్రసాద్ చనిపోయిండు అన్న అనగానే తెల్లారి ఉస్మానియా యూనివర్సిటీలో మేము కార్యక్రమం పెట్టాం. అప్పుడు ఆ మహిపాల్ ప్రసాద్ తిరుపతికి పోయిండు. ఆ రోజు ప్రోగ్రామ్, ఆ రోజుకెళ్ళి నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయినా కానీ దీని మీద వాణిని వినిపిస్తా అని చెప్పేసి ఆ రోజుకెళ్ళి, అంతకుముందు జెంకో విద్యార్థులు దాదాపు ఒక వారం రోజుల పాటు రోజు ఆ పరీక్ష రద్దు చేయమని తిరుగుతా ఉంటే ఆ రోజు రద్దు కాలే. మేము వాళ్ళ తరపున, మాది రూలింగ్ గవర్నమెంట్ ఉన్నా కానీ నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన, ఇవాళ కూడా నేను మైపాల్కి అదే చెప్తున్నా, మైపాల్ కానీ అన్నలకు అందరికీ విజ్ఞప్తి చేద్దాం మనం. ఎందుకనంటే మొన్నటిదాకా అసెంబ్లీ నడిచింది, మళ్ళా వెంటనే brs ప్రభుత్వం నలభై ఆరు జీవో గురించి ఎవరు కూడా మాట్లాడతలేడు. ఇవాళ ఎమ్మెల్యేలు ఆపోజిషన్ లీడర్లు కదా, ఎవరు మాట్లాడే వాళ్ళు ఏం మాట్లాడుతుండ్రు? మీరు ఇచ్చిన ఆరు వాగ్దానాలు నెరవేర్చుండ్రి, వాగ్దానాలు నెరవేర్చుండ్రి. బీజేపీలో ఆరు ఆరు నాలుగు వందల వాగ్దానాలు నెరవేర్చున్నాను వారంటారు. కానీ నలభై ఆరు జీవో ఎత్తమని ఒక్క ఎమ్మెల్యే అడిగినా అక్కడనే అసెంబ్లీలో చర్చ జరిగేది, ఖతమైపోయేది. కానీ ఆ రోజు చర్చ జరగలేదు, అసెంబ్లీలో అవకాశం రాలేదు. మొన్నటి దాకా అసెంబ్లీ జరిగింది, నిన్నటి దినాన ఇక్కడ ప్రోగ్రామ్ జరిగింది. ఇది అంటే సీఎం ఆఫీస్ మాత్రం ఇమీడియట్ గా వాళ్ళు ట్వీట్ పెట్టిన నలభై ఆరు దీని మీద మంత్రులు ఎమ్మెల్యేలు, నేను ఇక్కడ కూర్చున్నానంటే వాళ్ళు కూడా పోయిండ్రు కాబట్టి మనం ఈ రోజు కూర్చున్నాం. ఈరోజు నిరుద్యోగులను ఒక విలన్ల లెక్క చూసిన ప్రభుత్వం మొన్నటిదాకా విలన్ల లెక్క చూసింది. ఎట్లా అంటే పేపర్ లీకేజ్ పైన సిట్ వేసారు. ఆ సిట్ వేసినటువంటి చైర్మన్ ఏఆర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనకు ఆల్రెడీ నాలుగు వారాల రైలు శిక్ష, రెండు రెండు వేల రూపాయలు జరిమానా పడ్డ వ్యక్తికి మీ టీఎస్పీఎస్సీ సిట్టు ఎట్లా చైర్మన్ ఇస్తారని చెప్పేసి డీజీపీ ఆఫీస్లో అబ్జెక్షన్స్ ఇచ్చి బయటకు వస్తా ఉంటే మన సస్పెండ్ నా ఉసురు దాకి సస్పెండ్ అయినటువంటి సెంట్రల్ జోన్ డీసీపీ నన్ను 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 బాజాబ్తా డి బాజాబ్తా డీజీపీ ఆఫీస్ ముందుకెళ్ళి నన్ను కిడ్నాప్ చేస్తుండే. అక్కడ ఉన్న ఒక ఎస్ఐ గారే, జడ్సన్ నన్ను నిన్ను కిడ్నాప్ చేస్తున్నాము, నిన్ను ఇక్కడికి వెళ్ళి అదుపులో తీసుకుంటున్నాము, ఎందుకైనా మంచి ఒక వీడియో తీసుకో అన్నాడు. ఆ వీడియో చేయబట్టి నేను దెబ్బలు తనకుండా మీ మీ ముందు రోజుకి నిలబడ్డా. అంటే నిరుద్యోగుల కోసం నిలబడ్డా, నిరు నిరుద్యోగుల కోసం మాట్లాడినా, నిరుద్యోగులైనా ఈ ఈ రాష్ట్రము విలన్ల లెక్క చూస్తుంది. వీరి నిరుద్యోగులు ఎట్లా ఉండాలని kcr కోరుకుంది తెలుసా? తాగుబోతులు కావాలని కోరుకున్నది. అర్థమైందా? ఊర్లలో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు కావాలని కోరుకున్నది. ఈ రోజు గొర్రెలు బర్రెలు అమ్ముకోవాలి మీరు అనుకుంటున్నారు. తెలియకుండానే మనువాదాన్ని kcr ఇంప్లిమెంట్ చేసిండ్రు. అందుకనే ఈ రోజు గోరి కట్టేసిండ్రు. ఇంతకుముందే మనం అవినాష్ అజయ్ కు అజయ్ అనేటైనా సిరిసిల్ల నూట ఇరవై ఏడు మార్కులు వచ్చినాయి కదా బ్రదర్ నీకు, నూట ముప్పై ఏడు అజయ్ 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 IT communication ఆ నూట ముప్పై ఏడు మార్కులు. కే కేటీఆర్ నీకు ఎంత ధమాకుండాలి, నీ నియోజకవర్గం చెందినటువంటి వ్యక్తి, నీ నియోజకవర్గం చెందినటువంటి వ్యక్తి ఇన్ని మార్కులు వచ్చి నాకు నౌకరు రాలే, మరి నేనైనా అవులాగా నేను మా మా జీవోలో ఏమో తప్పిదం ఉందా నీకు ధమాకుల జర తలాకి ఎక్కాలే కదా. నీ తెలంగాణ యాసలు చెప్తున్నా ఎక్కడ కదా నీకు. ఈ శ్రీనివాస్ అనేటోడు ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి. ఇంతకుముందు కూడా నాతోని పోలీస్ స్టేషన్ పోలీసు ట్రైనింగ్ లో ఏది ఎవరైతే మరి సెలక్షన్ లో పాల్గొన్నారో వాళ్ళంతా నా ఇదివరకు కలవడం జరిగింది. అప్పుడే శ్రీనివాసరావు భాగవతం అంతా బయటకు వచ్చింది. ఐదు ఈవెంట్ ఆంధ్రాలో అంటే ఐదు ఈవెంట్స్ ఉంటాయి, ఐదు ఈవెంట్స్ లో మూడు ఈవెంట్స్ వస్తే ఆయన సెలెక్ట్ అవుతారు. తెలంగాణ మాత్రం ఐదుకు ఐదు రావాలి, ఎందుకంటే ఐదు ఇట్లలో ఎట్లయినా ఒకటి డిస్క్వాలిఫై అవుతారు. ఈయన డిస్క్వాలిఫై అయిన ఈయన దగ్గర డిస్క్వాలిఫై అయిన వాళ్ళు క్వాలిఫై కానికి పైసలు తీసుకొని జంప్ కాకుండా జంప్ చేసినట్టు, రన్నింగ్ చేయకుండా రన్నింగ్ చేసినట్టు దొంగ లెక్కలు రాసి వాళ్ళందరికీ మీ నౌకర్లు అమ్ముకున్నారు. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, మన సిఐడి చేత ఈ శ్రీనివాసరావు అనేటువంటి మీద ఎంక్వైరీ చేయాలి. ఈ శ్రీనివాస్ ఈ మన గత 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 ప్రభుత్వంలో హెచ్ఓడిగా పనిచేసిన వాళ్ళు మొత్తం దొంగలు. మొన్న నేను ఒక కేసులో టూరిజం ఏది భవన్ మొన్న కాలబెట్టిన కదా, అలా సాక్ష్యాలు ఉన్నాయని కాలబెట్టిండ్రు. కాలబెట్టు ఇవాళ దాకా జైల్లో పెట్టలే. వీళ్ళు జైల్లో పోవాలి, వీళ్ళు వీళ్ళ మీద ఎంక్వైరీ జరగాలి. వీళ్ళు ఈ రోజు ఇప్పటి వరకు నిరుద్యోగులతోని ఆడుకున్నారు వాళ్ళు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సేద తీర్చుకునే విధంగా ఈ రోజు మాకు సేద వచ్చింది, మా నౌకర్లు మాకు వస్తాయని. మిత్రుల మనం గుర్తు చేసుకుందాం, రెండు వేల పదికెళ్ళి నేను mahipal yadav ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా నేను నిరుద్యోగులు అడిగిన, తెలంగాణ అడుగుమని కానీ ఈ రాష్ట్రానికి పెద్ద విలన్లు ఎవరంటే మేధావులు. ఎప్పుడు మేధావుల సలహాలు అడుగుండ్రి, అడగకుండ్రి. మేధ ఈ రోజు తెలంగాణ నాశనం చేసిందే మేధావులు. వాళ్ళకు ఒక రూట్ మ్యాప్ ఉండదు, వాళ్ళకు ఒక ప్లానింగ్ ఉండదు. ఇవాళ మల్ల మల్లప్ప లక్ష్మి అనేటువంటి ఎక్కడికి పోయిండబ్బా, నిన్న దాకా మన మనతో ఉండే కదా. శ్రీనివాస్ దశపల్లి శ్రీనివాస్ దశపల్లి శ్రీనివాస్ అనేటువంటి ఎక్కడుండే. ఇంకా చాలా మంది కొంతమంది కోవర్ట్ గా పనిచేసిన మేధావులు, కొంతమంది గడిలలో మొత్తం బందీలై ఉన్నారు. కాబట్టి ఎప్పుడు మేధావులు అనే దానికి మన దగ్గర డిస్క్రిప్షన్ లేదు, దానికి మీనింగ్ లేదు. ఎప్పుడు మేధావులు నన్ను అనద్దు, అన్ననద్దు, ఎవరనద్దు. మేధావి అంటే తెలంగాణ లేనే లేదు. కాబట్టి ఈ రోజు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు అయినరు. ఆంధ్రలో పోత పోత మనకేమిచ్చింది తెలుసా? పదిహేను వేల కోట్ల మిగుల బడ్జెట్ ఇచ్చిండు.
పదిహేను వేల కోట్ల మిగిలిన బడ్జెట్ పోయేటప్పుడు కొంతమంది నౌకర్లు కూడా ఇచ్చిపోయిండ్రు. కానీ ఈరోజు ఆరు లక్షల డెబ్బై ఒక్క కోట్ల అప్పు మనకి ఇచ్చిండు kcr. ఏది ఆ పదిహేను లక్షల యాభై అది తినేసి మన నిరుద్యోగులు ముప్పై లక్షల మందిని చేసిపోయింది. ఈరోజు ఏ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయక ఈరోజు ఎక్కడికక్కడ ఉండి. కాబట్టి నేను ఈ రోజు తెలంగాణ అంటే నూట తొంభై డెబ్బై తొమ్మిది కేసులు ప్రభుత్వం మీద పెట్టిన వాడిగా నిరంతరము ఈ తెలంగాణలో మరో ప్రవళిక రావద్దు. నేను ప్రవళిక సాగుపైన ఎక్కడ వాళ్ళ ఊరికి ఆ రోజు చెప్పిన ఇంకో తెలంగాణలో వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన ఇంకో ఆత్మహత్య జరగది, ఇంకో తల్లిదండ్రులతోనే నా బిడ్డ వాళ్ళతో నీళ్ళతో తిరిగింది, నా బిడ్డ మంచిది కాదని దుర్మార్గుడు kcr పక్కన ఉండి తల్లితోనే స్టేట్మెంట్ ఇప్పించిండు. అంటే మన గ్రాఫ్ మన ఎక్కడ దిగజారడం అనేది అక్కడ కనబడ్డది. ఇంకో ఇంకో అమరుడు కావద్దు, ప్రవళిక లెక్క ఇంకో ప్రవళిక మరణించద్దు, ఇంకో ప్రవళిక ఆత్మహత్య చేసుకోవద్దు అంటే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పిన నర్సంపేటలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈ రోజు ఆ తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హరిప్రసాద్ చచ్చిపోయిందని అంటే నాకు చాలా బాధ అనిపించింది. అందుకని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఏ రోజు కూడా నేను పార్టీ మారలే. ముప్పై మూడు ఏళ్ళకెళ్ళి ఇదే కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకున్నా, ఇదే కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకున్నా. నాకు ఐడియాలజీ నేర్పింది కాంగ్రెస్ పార్టీ. నేను అదే అహింసకి రాస్తేలా నేను ఉంటా, సర్వోదయ సర్వోదయ సభ్యుని నేను కాంగ్రెస్ పార్టీలో. అందులో ఉన్న సభ్యుడు నాకు తెలిపింది ఏంటంటే దోపిడీకి గురయ్యే వర్గం తరపున నిలబడ్డది. వాడు నా వాడైనా సరే దోపిడీకి గురయ్యే వర్గం ఎవరుంటే వాళ్ళ తరపున నిలవాడు, మా మీద కూడా తిరగబడన్నది. ఏది ఈ పార్టీ చెప్పి నా మీద తిరగబడమని చెప్పింది పార్టీ. కాబట్టి మీ దోపిడీ గురైనరు, మీ తరపున మేము నిలబడతాం, మీ న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. నలభై ఆరో జీవో ఖచ్చితంగా రద్దు అవుతుంది, అయి తీరుతుంది. ఈ రోజు ఒకరు ఒక రోజు నిరాహార దీక్ష కూర్చున్నాము. ఆ హరిప్రసాద్ నాకు నన్ను ఈ క్యాబినెట్ లో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రికి వెళ్ళి మంత్రులు అందరూ bakka judson అందరికీ తెలుసు, ఈ రా అధికారులకు ఐఏఎస్ ఆఫీసర్లు అందరికీ తెలుసు. మేము కూర్చుంటే న్యాయం ఉంటే కూర్చుంటాం. ఈ రోజు మేము కూర్చున్నాం, నన్ను గౌరవించి ఒక కార్యకర్తగా నేను నా బ్రదర్ నేను చెప్తున్నా revanth reddy గారు, నాకు ఎప్పుడు నేను నాలుగు వందల రోజులు నిరాహార దీక్ష చేయించిన అబ్దుల్లా మీర్పేట్ల, ఈ రోజు కూడా చేస్తుండ్రు వాళ్ళు. మీరు చదివిపోతున్నారు అబ్దుల్లా మీర్పేట్ల మైనింగ్ మాఫియా బాధితులు, నేను దాని వెనక నేను ఉన్నా, ఇవాటి కూడా నేను ప్రత్యక్షంగా కూడా ఉన్నా. కానీ నేను ఈ రోజు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా, రాజకీయాలు కాదు. నా పదవులు పన్నెండు వందల మంది విద్యార్థులు ప్రాణాలు పోయినాయి, వాళ్ళకంటే గొప్ప ప్రాణం నాదేం కాదు. ఈ రోజు ముప్పై లక్షల మంది విద్యార్థులు నౌకర్ల కోసం చూస్తున్నా. యాభై నా నా వయసు ఇప్పుడు యాభై ఏళ్ళు, మహా అంటే బతికితే ఇంకో పదో ఇరవై బతా, అది నాకు లేకున్నా పెద్ద ఫరక్ పడదు. కానీ ఈ లోపు మళ్ళా ఆత్మహత్యలు అనేది జరగద్దు, వీళ్ళందరికీ ఉద్యోగం కావాలి, అర్థమైందా? మళ్ళీ ఎవరు భూములు గో కోల్పోవద్దు, వాళ్ళ బతుకులు కోల్పోవద్దు. కాబట్టి నేను వాళ్ళ తరపున నేను నిలబడుతూనే ఉంటా, నేను పోరాడుతూనే ఉంటా, మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటా శాంతియుతంగా అహింస మార్గంగా, అర్థమైందా? కాబట్టి revanth reddy గారు మీరు వెంటనే స్పందించాలి. ఈ రోజు ఒక పోలీసు వీళ్ళ రోడ్ల పైన వేసిండ్రు, ఇంకో పోలీసు కాపాడేటోళ్ళు కూడా మన పోలీసులో ఉన్నారు. ఇప్పుడు డీజీపీ గారు కూడా చాలా మంచి వ్యక్తి, ఎవరు మన రవి గుప్తా గారు చాలా మంచి నీతి నిజాయితీ గల వ్యక్తి. ఇప్పుడున్న police కమిషనర్ కూడా చాలా నీతి నిజాయితీ గల వ్యక్తులు, చాలా మంచోళ్ళు, మంచి పేరున్న వీళ్ళు. వీళ్ళ మీద ఏ రోజు నేను అనేక మార్లు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలలో కూడా చెప్పిన, మైపాల్ ఇంటర్వ్యూ kcr దమ్ముంటే నువ్వు రవి గుప్తా అసలు డీజీపీని చేయి, శ్రీనివాస్ రెడ్డి అనేటువంటి కమిషనర్ చేయి, మీ కుటుంబం మొత్తం జైలు ఉంటుందని ఆ రోజు నేను స్టేట్మెంట్లు ఇచ్చేది. వాళ్ళే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా న్యాయం మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ముప్పై లక్షల మంది విద్యార్థులు ఖాళీగా బయట వదలొద్దు. అయితే తాగుబోతులు అవుతారు, లేకుంటే తిరుగుబోతులు అవుతారు, లేకుంటే సంఘ విద్రోహాలు చేస్తారు. పుసుకున్న తుపాకీ బట్టి నక్సలైట్లు కలిసిందనుకో అది చాలా ప్రమాదం. ఈ ఇటువంటి ప్రమాదం ఇటువంటి ప్రమాదం అనేది జరగకుండా ఉండద్దు, తిరుగుబాటు జరగకుండా ఉండద్దు. నేను వరంగల్ జిల్లా వరంగల్ జిల్లా పుట్టిన బిడ్డగా నేను అనేక మందిని చూసిన. పోలీసు వాళ్ళు ఎన్కౌంటర్లో చచ్చిపోగా నేను చూసిన, నక్సలైట్లు ఎన్కౌంటర్లో చచ్చిపోయినా చూసిన, రెండు నాకు బాధాకరమే. కాబట్టి వాళ్ళు నిరుద్యోగులు, వీళ్ళు ఉద్యోగం వచ్చిన వాళ్ళు. కాబట్టి ఇవేమి ఉండొద్దు అని అంటే ఏ తెలంగాణ కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు సింపుల్ ఈక్వేషన్ తో చచ్చిపోయారు. నీళ్లు, నిధులు, నియామకాలు అందరికీ సమానంగా పంచితే ఇది ఆత్మహత్యలు ఉంటాయి, సస్యశ్యామలమే ఉంటాయి, తెలంగాణ బ్రహ్మాండంగా ఉంటుందని కోరుకుంటూ నలభై ఆరో జీవో రద్దు కావాలని నేను కోరా. ఎందుకంటే నలభై ఆరు జీవో అనేది revanth reddy గారికి revanth reddy గారికి క్యాబినెట్ కు నా మీద మీకు గౌరవం ఉంటే, నాకు మీకు నాకు నా మీద మీకు సింపతి అవసరం లే. జడ్సన్ మంచి ఫైటరు, జడ్సన్ మంచోడు, నాకు సర్టిఫికేట్ ఏం అవసరం లే, నేను చెడ్డోని అనుకోండి. కానీ సామాన్య కార్యకర్తగా నాకు నన్ను గౌరవించి మీరు మీరేమన్నా నాకు ఇయ్యాలనుకుంటే నిరుద్యోగం లేకుండా చేయండి. నలభై ఆరవ జీవో రద్దు చేయాలని మీరు చేస్తారని నమ్ముతూ సెలవు చేసుకో. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.